నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ అంటే గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్కి ఒక చక్కటి అవకాశం ఇట్లా ప్రాపర్టీ ట్యాక్స్ డ్యూ ఉన్న వాళ్ళకి ఆఫర్ ఇచ్చింది. ఎవరైనా సరే ప్రాపర్టీ ట్యాక్స్ కట్టడానికి డ్యూ ఉంటే 90% వడ్డీ మాఫ్ చేస్తూ ఆఫర్ ఇచ్చింది. ఇది చాలా చక్కటి అవకాశము. వెంటనే దీన్ని అమలుపరుచుకోండి, ఎందుకంటే మళ్ళీ ఈ సదవకాశం రాదు. చక్కటి, లేకపోతే వడ్డీతో పాటు అసలు కట్టాల్సి వస్తుంది. అందుకని ఎవరైనా సరే ఆస్తి డ్యూ ఉంటే 90% వడ్డీ మాఫ్ అవుతుంది. 100 రూపాయలు వడ్డీ ఉంటే 90 రూపాయలు కట్టక్కర్లేదు, కేవలం 10 కట్టాలి. అందుకని చక్కటి అవకాశం ఉంది. ఇది అందరూ, ఇది ఓటీఎస్ అంటారు, అంటే వన్ టైం సెటిల్మెంట్. ఇది చేసుకుంటే చాలా బెనిఫిట్గా ఉంటుందని అనుకుంటున్నాం. అందుకని దయచేసి ఎవరైనా ప్రాపర్టీ ట్యాక్స్ డ్యూ ఉన్నవాళ్ళు ఇది అవకాశాన్ని అడ్వాంటేజ్గా తీసుకోండి. 90% వడ్డీ మాఫ్ చేస్తుంది, వన్ టైం సెటిల్మెంటు, మళ్ళీ మళ్ళీ రాదు ఈ అవకాశం అని అంటున్నారు. కాబట్టి ఏదైనా ప్రాపర్టీ ట్యాక్స్ డ్యూ ఉంటే వెంటనే కట్టేసుకోండి. 90% వడ్డీ మాఫ్ అవుతుంది. ఈ ఆఫర్ వల్ల చాలా బెనిఫిట్ ఉంది, మళ్ళీ రాకపోవచ్చు ఇది. Thank you.